ముగ్గురులో కల్లా ఎక్కువసేపు పడుకునేది ఎవరు? Ram Nitin, you ఇది right answer.
నేనే. యా Yeah
Okay, సెట్కి లేట్ లతీఫ్లు ఎవరు? రామ్ నితిన్.
నేనే.
టూ పాయింట్స్ వచ్చాయి నీకు ఆల్రెడీ.
ఎస్,
అసలు స్కోరా?
ఏయ్, ఇవి మైనస్ పాయింట్స్ ఇవి.
గెలవాలంటున్నారు మా, అందుకే ఒప్పుకున్నా నేను కూడా.
మన ఇండియా గెలిచినట్టేనా మొన్న? అంతేనా? క్రికెట్లో గెలిచినట్టు వచ్చేస్తాయా పాయింట్లు? Who is the more romantic person? Ram Nitin.
ఇది ఇది టూ మచ్ ఇది.
అంటే నువ్వు రొమాంటిక్ కాదా? ఇది టూ మచ్ ఇది.
అరే ఉన్న ఫ్యాన్స్ కూడా పోతారా నీకు.
సరే సరే సరే, okay.
Okay, who is more angry person? ఎవరికి చాలా కోపం ఎక్కువ? అదేంటి వేళ్ళు?
లడ్డు మామ, లడ్డు మామ
This Laddu.
Laddu ఏంటి కనిపించడానికి ఇంత సాఫ్ట్గా ఉంటావు,
Yeah yeah
షార్ట్లో సుమ గారు షార్ట్లో ఎవరన్నా మాట్లాడితే, సెట్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే ఇంకా బూతు బూతు బూతు.
సైలెంట్గా, వైలెంటా నువ్వు? ఏంటి బూతులు కూడా? అందుకనే ఫస్ట్ మ్యాడ్ టీజర్ వన్ వచ్చినప్పుడే అనుకున్నాం అది నీ ఓన్ బూతులేనని.
లే లే అట్లా అలా ఏం లేదు ma'am.
Okay, who is the smartest? చెప్పండి, come on come on.
Nitin bro, Nitin bro.
Nitin.
Yeah, he's the smartest.
నానే Nitin is the smartest.
Yeah, he's smartest.
ఇచ్చేసారా? Okay
అంటే అట్లీస్ట్ లుక్ వైజ్ ఆయన చాలా స్మార్ట్, ఎక్కువ మాట్లాడటం మాట్లాడితే చాలా నాలెడ్జబుల్ మాటలు మాట్లాడతానని ఒక పర్సెప్షన్ ఉండేది మాకు ఫస్ట్ నుంచి, అదే మెయింటైన్ చేస్తున్నాం మేము.
ఓకే.
ఉండేది అంటే ఇప్పుడు లేదా మావా?
సారీ ఫ్లోలో వచ్చేసి.
బిగ్గెస్ట్ గాసిప్ క్రియేటర్ ఎవరు సెట్లో?
గాసిప్ క్రియేటరా గాసిప్ సీకరా? అంటే క్రియేటర్ వీడే.
సీకర్, క్రియేటర్. రామ్, నీకు నలభై ఐదు పాయింట్లు వచ్చాయి, నలభై ఐదు పాయింట్లు వచ్చాయి నీకు.
I'm gonna win.
సరే, వంశీ గారి ఫేవరెట్ ఎవరు?
మొన్న ఓపెనింగ్ చెప్పారు కదండి ఇంటర్వ్యూలో నేను అడిగినప్పుడు.
రామ్.
అది అది నేనే అనుకుంటున్నాను, వంశన్నని అడగాలి మరి.
వంశీ గారు ఇక్కడ ఉండరు, ఆయన అక్కడెక్కడో ఉంటారు.
ఓకే, అంటే మొన్న ఇంటర్వ్యూలో నేనని చెప్పారు, కానీ లేదు మా, యాక్చువల్లీ
ఎందుకంటే
వద్దు వద్దు వద్దు.
ప్రేమ.